గ్రూప్ టూకు డేట్ ఏమన్నా ఇచ్చిరా? ఎట్లా
గ్రూప్ టూ సెవెన్ ఎయిట్కి ఇచ్చాడన్న. ఒకటి చెప్తా, seven eight August eight seven eight.
డేట్ ఏమన్నా ఇచ్చిన date? August
అయితే అన్న ఒకటే చెప్తున్నా, ఇప్పుడు రాష్ట్రం అంతా డిఎస్సిలో పదకొండు వేలు పోస్టులు పెంచావే, గ్రూప్ వన్ అరవై వే అరవై పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టావే. అంటే dsc రాసే వాళ్ళు రెండు లక్షల మంది, గ్రూప్ టూ రాసే వాళ్ళు ఐదు లక్షల మంది. నువ్వు గ్రూ dsc వాళ్ళకి నువ్వు లెవెన్ థౌసండ్ చేస్తే seven eighty three seven eighty three పోస్టులతో గ్రూప్ టూ అభ్యర్థులు ఏ ఏ జోన్కి ఏ జాబ్లు ఉన్నాయని ఆలోచించాలన్నా. మేము అడుగుతుంది ఏంటి, పోస్టులు పెంచండి. ఈ ఐదు లక్షల మందికి మీరు ఒక ఉపాధిని ఇస్తేనే కదా మా జీవితాలు బాగుపడేది. ఎన్నో ఏళ్ల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాము, మరి ఈ రోజు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆ అన్న ఇప్పటికి నిరాహార దీక్ష చేసి ఇప్పటికి ఆరో రోజు ఏడో రోజు ఈ రోజుకి. మరి ఎందుకు మరి మీ ప్రభుత్వాలకి పట్టింపు లేదు, కొంచెం కూడా ఆలోచన లేదా? ఓట్ల కోసం ప్రతి ఒక్కరిని కార్యకర్తలాగా మారి మీరు అక్కడికి పోండి ఇక్కడికి పోండి, బుక్కులు బుక్కులు పక్కన పెట్టండి, మీకు మేమున్నామని హామీలు ఇచ్చిండ్రు, రెచ్చగొట్టిండ్రు, మరి ఏడిపోయిండ్రు ఇప్పుడు? మీ మా పరిస్థితి ఏంటి అర్థమవుతుందా?
గ్రూప్ త్రీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని అడుగుతున్నారు మీరు?
మేము థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ ఉన్నాయన్న, ఈ వాటిని మేము త్రీ థౌజండ్ పెంచాలని అడుగుతున్నాం. గ్రూప్ టూ ఏమో టూ థౌజండ్ పెంచాలని అడుగుతున్నాం.
ఆ డేట్ ఎప్పుడు ఉంది గ్రూప్ త్రీది?
గ్రూప్ త్రీ ఏమో నవంబర్లో ఉందన్న.
నవంబర్లో. ఇప్పుడు పోస్ట్ పోన్ కూడా అడుగుతారా? ఓన్లీ పోస్టులు పెంచితే సరిపోతుంది ఇవే డేట్లలో?
అంటే dsc dsc వాళ్ళకి already exam seven July seventeenth నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు ఎగ్జామ్ ఉంది. వాళ్ళు కూడా ఎలిజిబులే కదన్న గ్రూప్ టూ రాసుకోవడానికి. టైం ఇస్తే అట్లీస్ట్ వాళ్ళకు కూడా ఒక జాబ్ ఉంటుంది కదా అన్న వేలో ఏమంటారు dsc వాళ్ళు కూడా అడుగుతున్నారు. ప్లస్ మాకు కూడా అంటే గ్రూప్ త్రీ కూడా సేమ్ సిలబస్ అనమాట మాకు. గ్రూప్ టూతో పాటు గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ టూ కూడా సేమ్ సిలబస్, టెన్ డేస్ గ్యాప్లో పెట్టండి అని మేము అడుగుతున్నాం. ఇన్ని రోజులకు వెయిట్ చేసినామన్నా అప్పుడు వెయిట్ చేయలేమా?
రైట్.
త్రీ వరకు వెయిట్ చేస్తాం.
చేయొచ్చా? టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందా మరి?
ఏ
అంటే వాళ్ళు వర్క్ చేసుకోవడం అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
సప్లిమెంట్ లేదన్న, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి ఈజీగా చేయొచ్చు, చేయొచ్చు.
చేయాలనుకుంటే సింపుల్ ఉంటుందా? ఎట్లా ఉంటుంది? చేయొచ్చా? గతంలో ఎట్లన్నా జరిగినాయా ఎప్పుడన్నా?
గతంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆల్రెడీ అలా చేసే ఎగ్జామ్ పెట్టిండ్రు, పోస్టులు పెంచి పెట్టిండ్రు. ఆల్రెడీ మొన్న గ్రూప్ వన్ కూడా అదే చేసిండ్రు కదన్న, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టిండ్రు. అన్ని అన్నిటికి న్యాయం చేసిన వాళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎందుకు న్యాయం చేస్తలేరన్న?
రైట్. మీ పేరు ఏం పేరు?
నా పేరు మిత్ర, నేను ఇక్కడ అశోక్ నగర్లోనే ఉంటాను.
మీరు ఎక్కడ? మీరు లోకల్ ఎక్కడ?
మాది ములుగు అన్న, ములుగు నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాం.
మరి మీ సీతక్క ఉంది కదా, సీతక్క ఏం చెప్తారు?
సీతక్క యాక్చువల్లీ మేము మాది ములుగు డిస్టిక్. మేడం నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మేము గ్రామీణ ప్రాంతాల నుంచే వచ్చాము, ఒక్కసారి ఆలోచించండి. ఈ టైము మాది కాదనుకుంటే ఇంతమంది నిరుద్యోగుల భవిష్యత్తు మీరే ఏమంటారు పాడు చేసిన వాళ్ళు అవుతారు. ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, ఇప్పటికి రిక్వెస్ట్ గానే అడుగుతున్నాం. మీరు గాంక మా పోస్టులు పెంచకుండా ఎగ్జామ్ ఇట్లనే కండక్ట్ చేస్తాము, మా భవిష్యత్తు ఆడుకుంటామంటే ఇక ఊరుకునేదే లేదు. మేమేంటో మా తడాకేంటో స్థానిక ఎలక్షన్లో చూపిస్తాం ఖచ్చితంగా.